Tholipaluku ఛానల్కు స్వాగతం. నేను లాలిత్య. నేటి ముఖ్యాంశాలు చూద్దాం. శ్రీవారి లడ్డూ ఘనత 2025లో టీటీడీకి చారిత్రాత్మక రికార్డు. నాడు విమర్శలు, నేడు అభివృద్ధికి ఫలితం: సీఎం రేవంత్ రెడ్డి. కొండగట్టును దర్శించుకున్న పవన్ కల్యాణ్, అభివృద్ధి పనులకు భూమి పూజ. ఆటో డ్రైవర్ల అరెస్టులు దుర్మార్గం: కాంగ్రెస్ ప్రభుత్వంపై కేటీఆర్ ఫైర్. ఇండోర్ నీటి కాలుష్య మరణాలపై దిగ్విజయ్ సింగ్ ఆగ్రహం. అండమాన్లో అమిత్ షా కీలక భేటీ, ఫోరెన్సిక్ వ్యవస్థ బలోపేతంపై చర్చ. గువాహటి–కోల్‌కత మధ్య వందే భారత్ స్లీపర్ ట్రైన్ వీడియో విడుదల. రాంచీలో ఆల్ ఇండియా జడ్జెస్ బ్యాడ్మింటన్ ఛాంపియన్‌షిప్ ప్రారంభం. బుద్ధుడితో నా జీవితం ముడిపడింది: ప్రధాని మోదీ. హైదరాబాద్ విభజనపై తలసాని హాట్ కామెంట్స్, సికింద్రాబాద్ చరిత్రతో చెలగాటం. గుంటూరులో మూడో ప్రపంచ తెలుగు మహాసభలు ప్రారంభం. తిరుమల శ్రీవారి ఆలయంలో టీటీడీ మరోసారి చరిత్ర సృష్టించింది. వైకుంఠ ద్వార దర్శనాలు కొనసాగుతున్న నేపథ్యంలో నిన్న ఒక్కరోజే రికార్డు స్థాయిలో 83,032 మంది భక్తులకు దర్శనం కల్పించింది టీటీడీ. సాధారణ సామర్థ్యానికి అదనంగా 15,000 మందికి అవకాశం కల్పిస్తూ క్యూలైన్లు, అన్నప్రసాదం, వైద్య భద్రతా ఏర్పాట్లను సమర్థవంతంగా నిర్వహించింది. ఇదే రోజు 27,372 మంది భక్తులు తలనీలాలు సమర్పించగా హుండీ ఆదాయం 4.1 కోట్లకు చేరింది. మరోవైపు 2025లో శ్రీవారి లడ్డూ ప్రసాదం విక్రయాలు రికార్డు స్థాయికి చేరాయి. 13 కోట్ల 52 లక్షల లడ్డూలు విక్రయమయ్యాయి. భక్తుల విశ్వాసమే ఈ ఘనతకు కారణమని టీటీడీ పేర్కొంది.
స్వామివారి ప్రతిరూపంగా స్వామివారి లడ్డుని శ్రీవారి భక్తులు భావిస్తారు. అలాంటి పవిత్రమైన లడ్డు గత ఏడాది దాదాపు 13,53,00,000 శ్రీవారి లడ్డు ప్రసాదాన్ని భక్తులు ప్రసాదంగా తిరుమల తిరుపతి దేవస్థానాలు అందించడం జరిగింది. ఇది గత కొన్ని సంవత్సరాలుగా మనం పరిశీలించినట్టే ఏ సంవత్సరం కూడా ఇంత భారీ ఎత్తున శ్రీవారి ప్రసాదాన్ని భక్తులకు అందించినటువంటి చరిత్ర కానీ సందర్భం కానీ లేదు. దీంట్లో ముఖ్యంగా ఆ పోర్టులో పనిచేసినటువంటి పోర్టు కార్మికులకి, టీటీడీ మేనేజ్మెంట్కి ఈ ఘనత దక్కుతుంది. ఎందుకంటే అంత ఆషామాషి కాదు. ఇన్ని కోట్ల లడ్లు, నాణ్యమైనటువంటి లడ్డును తయారు చేసి భక్తులకు అందించడం ఇది నిజంగా చాలా సంతోషం. తిరుమల తిరుపతి దేవస్థానాల్లో ఈ ఏడాది గత ఏడాది చేసుకున్నటువంటి ఒక ఘనమైనటువంటి మార్పుగా, చరిత్రగా నేను భావిస్తున్నాను. ఇది శుభ పరిణామం. రాబో రోజుల్లో దాన్ని 15 కోట్ల శ్రీవారి లడ్డు ప్రసాదాన్ని ఏ విధంగా తీసుకోవాలో ఆ విధంగా కూడా మేము ప్రయత్నం చేస్తాను.
హైటెక్ సిటీ, సైబరాబాద్ ప్రాజెక్టులపై నాడు చేసిన ఎద్దేవాలు నేడు అభివృద్ధి ఫలితాలుగా మారాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి హైటెక్ సిటీ ప్రారంభించినప్పుడు చంద్రబాబు నాయుడు సైబరాబాద్ భావన తీసుకువచ్చినప్పుడు ప్రభుత్వం రియల్ ఎస్టేట్ చేస్తుందంటూ విమర్శించారని గుర్తు చేశారు. కానీ ఆ నిర్ణయాలే నేడు లక్షల మందికి ఉపాధి కల్పించిన IT హబ్లుగా మారాయని రేవంత్ తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా పట్టణీకరణ పెరుగుతున్న నేపథ్యంలో జనాభా పెరుగుదలకు అనుగుణంగా నగరాల విస్తరణ అవసరమని సీఎం స్పష్టం చేశారు.
రేవంత్ రెడ్డి రియల్ ఎస్టేట్ చేస్తాడని. అధ్యక్ష, రియల్ ఎస్టేట్ ఒక ఇండస్ట్రీ, ఇండస్ట్రీని ప్రమోట్ చేసి ఇండస్ట్రీకి అవసరమైన వసతులు కల్పించడం అనేది ప్రభుత్వం యొక్క బాధ్యత. ఆ రోజు కూడా ఇట్లనే మాట్లాడిండ్రు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అంతకంటే ముందు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు హైటెక్ సిటీకి మొట్టమొదటిసారి ఫౌండేషన్ స్టోన్ వేసినప్పుడు పి జనార్దన్ రెడ్డి గారు పట్టుబట్టి మొట్టమొదట ఫౌండేషన్ స్టోన్ హైటెక్ సిటీకి పడ్డది. పి జనార్దన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పివి నరసింహారావు గారు వచ్చి మొదట హైటెక్ సిటీకి శిలాఫలకం వేసింది వాళ్ళు. తర్వాత ఆగిపోయింది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు, అటల్ బిహారీ వాజ్పేయి గారు వచ్చి హైటెక్ సిటీ నిర్మాణం చేశారు. ఆ రోజు కూడా ఇదే ఆరోపణలు చేశారు అధ్యక్ష. ప్రభుత్వం రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుందా, ప్రభుత్వానికి ఏం పని ఉంది అని. కానీ అలా విస్తరించిన నగరం ఎక్కడొచ్చింది అధ్యక్ష? సైబరాబాద్ అని గొప్పగా ఎందుకు చెప్పుకుంటున్నాం? IT కంపెనీలు, ఫార్మా కంపెనీలు, global capability centres, data centres ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి అధ్యక్ష? ఈరోజు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ నాలెడ్జ్ పార్క్ లో ఎన్ని లక్షల మందికి ఉద్యోగాలు వచ్చినాయి అధ్యక్ష? ఈ రోజు విస్తరించే నగరం అర్బనైజేషన్ అవుతుంది అధ్యక్ష. ఈ రోజు ప్రపంచం అంతా పట్టణాల వైపు వేగంగా విస్తరణ జరుగుతుంది. దానికి తగ్గట్టుగా మనం నగరాలను అభివృద్ధి చేసుకోవాలి.
ఏపీ ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ జగిత్యాల జిల్లా కొండగట్టు ఆంజనేయ స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. భక్తుల వసతి సౌకర్యాల కోసం 35.19 కోట్ల టీటీడీ నిధులతో నిర్మించనున్న 96 గదుల ధర్మశాల దీక్ష విరమణ మండపానికి భూమి పూజ చేశారు. అనంతరం మాట్లాడుతూ కొండగట్టు తనకు పునర్జన్మనిచ్చిందని, గతంలో జరిగిన విద్యుత్ ప్రమాదం నుంచి అంజన్నే తనను కాపాడారని భావోద్వేగంగా తెలిపారు. ఈ ప్రాజెక్టు టీటీడీ సభ్యులు, తెలంగాణ నాయకుల సమిష్టి కృషితో సాధ్యమైందన్నారు. ఈ కార్యక్రమంలో టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు, మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పాల్గొన్నారు. పవన్ పర్యటన నేపథ్యంలో పోలీసులు భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. హామీల అమలుకు డిమాండ్ చేస్తూ అసెంబ్లీ ముట్టడికి పిలుపునిచ్చిన ఆటో డ్రైవర్లను అక్రమంగా అరెస్టు చేయడం అన్యాయమని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ మండిపడ్డారు. శుక్రవారం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్లు, యూనియన్ నేతలను కాంగ్రెస్ ప్రభుత్వం అక్రమంగా అరెస్టు చేస్తుందని ఆరోపించారు. వేలాది మందిని పోలీస్ స్టేషన్లలో నిర్బంధించడం దుర్మార్గమైన చర్యగా విమర్శించారు. ఎన్నికల హామీలను అమలు చేయమని ప్రశ్నిస్తే అరెస్టులతో గొంతు నొక్కుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు కేటీఆర్. అరెస్టు చేసిన ఆటో డ్రైవర్లను వెంటనే విడుదల చేసి హామీల అమలుపై అసెంబ్లీలో స్పష్టమైన ప్రకటన చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఇండోర్లో నీటి కాలుష్యంతో సంభవించిన మరణాల ఘటన తీవ్రంగా కలిచివేసిందని కాంగ్రెస్ సీనియర్ నేత దిగ్విజయ్ సింగ్ అన్నారు. ఈ ఘటన అత్యంత ఖండనీయమని, షాకింగ్గా ఉందని వ్యాఖ్యానించారు. దీనికి బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మేయర్, కౌన్సిలర్లు, స్థానిక ప్రజాప్రతినిధుల వ్యవహారం కూడా తీవ్రంగా తప్పుబట్టాల్సిందేనని దిగ్విజయ్ సింగ్ విమర్శించారు. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడిన వారికి తగిన శిక్ష తప్పదని ఆయన స్పష్టం చేశారు. కలుషిత నీరు తాగిన ఘటనలో 7 మృతి చెందిన విషయం తెలిసిందే.
అండమాన్ అండ్ నికోబార్ దీవుల్లోని శ్రీ విజయపురంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా హోంశాఖ పార్లమెంటరీ సంప్రదింపుల కమిటీ సమావేశానికి అధ్యక్షత వహించారు. ఈ సమావేశంలో central forensic science laboratory, national forensic sciences university పనితీరు, భవిష్యత్ ప్రణాళికలపై విస్తృతంగా చర్చించారు. సమావేశానికి హోంశాఖ సహాయ మంత్రులు నిత్యానంద్ రాయ్, బండి సంజయ్ కుమార్తో పాటు కమిటీ సభ్యులు, home secretary, NFSU vice chancellor, BPR&D DG సహా పలువురు ఉన్నతాధికారులు హాజరయ్యారు. దేశంలో న్యాయ వ్యవస్థను మరింత బలోపేతం చేయడంలో ఫోరెన్సిక్ పాత్రపై ప్రత్యేక దృష్టి పెట్టారు. గౌహతి కోల్కతా మధ్య పరుగులు తీయనున్న వందే భారత్ స్లీపర్ ట్రైన్ ఫస్ట్ లుక్ విడుదలైంది. అత్యాధునిక సాంకేతికతతో రూపొందించిన ఈ రైలులో ప్రయాణికుల సౌకర్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఎర్గోనామిక్ డిజైన్ బెర్తులు, మెరుగైన కుషనింగ్ అందుబాటులో ఉన్నాయి. ఆటోమేటిక్ డోర్లు, వెస్టిబ్యూల్ వ్యవస్థతో సులభ కదలిక సాధ్యం కానుంది. అధునాతన సస్పెన్షన్, నాయిస్ రిడక్షన్ టెక్నాలజీతో సాఫీ ప్రయాణం లభించనుంది. Kavach automatic train protection system, emergency talkback సిస్టంతో పాటు అధిక శానిటేషన్ కోసం డిస్పెక్టెంట్ టెక్నాలజీని కూడా ఏర్పాటు చేశారు. ప్రయాణికులకు మరింత సురక్షితమైన, సౌకర్యవంతమైన రైలు ప్రయాణానికి ఇది నూతన మైలురాయిగా నిలవనుంది. రాంచీలో రెండో ఆల్ ఇండియా జడ్జెస్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ను Jharkhand high court chief justice Tarlok Singh Chauhan ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఏదో ఒక క్రీడలో పాల్గొనడం తప్పనిసరిగా ఉండాలన్నారు. క్రీడలు ఉంటేనే పని, జీవిత సమతుల్యత సాధ్యమవుతుందని స్పష్టం చేశారు. తాను ఫుట్బాల్, హాకీని ఎంతో ఇష్టపడతానని తెలిపారు. క్రీడలు శారీరక దృఢత్వంతో పాటు మానసిక ప్రశాంతతను కూడా అందిస్తాయని చీఫ్ జస్టిస్ పేర్కొన్నారు. ఢిల్లీలో పిప్రహ్వా పవిత్ర బుద్ధ అవశేషాల గ్రాండ్ ఇంటర్నేషనల్ ఎక్స్పోజిషన్ ప్రారంభోత్సవంలో ప్రధాని నరేంద్ర మోదీ కీలక వ్యాఖ్యలు చేశారు. భగవాన్ బుద్ధుడు తన జీవితంపై గాఢమైన ప్రభావం చూపారని తెలిపారు. బౌద్ధ బోధనలకు కేంద్రంగా ఉన్న నగరంలో తాను జన్మించానని, సార్నాథ్ తన కర్మభూమి అని గుర్తు చేశారు. అక్కడే బుద్ధుడు తొలి బోధనలు చేశారని పేర్కొన్నారు. బుద్ధ వారసత్వాన్ని ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేసేందుకు తాను ప్రయత్నించానని, చైనా, జపాన్, మంగోలియాలకు బోధి వృక్షాన్ని కూడా తీసుకెళ్లానని ప్రధాని మోదీ వెల్లడించారు. హైదరాబాద్ మహానగరాన్ని శాస్త్రీయ అధ్యయనం లేకుండా అడ్డగోలుగా విభజిస్తున్నారని deputy floor leader Talasani Srinivas Yadav తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. గూగుల్ మ్యాప్ చూసి నగరాన్ని ముక్కలు చేస్తున్నారంటూ ప్రభుత్వాన్ని ఎద్దేవా చేశారు. చారిత్రాత్మకంగా విలువైన హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాల ఉనికినే ప్రమాదంలోకి నెట్టే కుట్ర జరుగుతుందని ఆరోపించారు. సికింద్రాబాద్ చరిత్ర, సంస్కృతిని నాశనం చేయాలన్న ప్రయత్నాలకు వ్యతిరేకంగా ఈ నెల 17న భారీ ఆందోళనలు చేపడతామని ప్రకటించారు. సికింద్రాబాద్కు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ ధైర్యం ఉంటే హైదరాబాద్ పేరు మార్చి చూపాలని సీఎం రేవంత్ రెడ్డికి తలసాని సవాల్ విసిరారు.
చరిత్ర ఉన్న సికింద్రాబాద్, హైదరాబాద్లో ఎవరు వచ్చినా జంట నగరాలు. నిన్న శ్రీధర్ బాబు గారు పదే పదే జంట నగరాలు జంట నగరాలు అని మాట్లాడండి. జంట నగరాలు ఏవి? సికింద్రాబాద్ హైదరాబాద్ కలిస్తే జంట నగరాలు. ముఖ్యమంత్రి గారికి ధైర్యం ఉంటే హైదరాబాద్ పేరు తీసేయమని చెప్పు. అట్లా కాకుండా మీ ఇష్టానుసారం చాలా పెద్ద కార్యాచరణ చేపట్టబోతున్నాం. దీంట్లో 17వ తారీఖు నాడు ప్రారంభం. ఆ తర్వాత రైల్వే స్టేషన్ సికింద్రాబాద్ రైలు రోకో కార్యక్రమాలు ఉంటాయి, నిరాహార దీక్షలు ఉంటాయి. అహింసా మార్గంలో అన్ని కార్యక్రమాలని మరి ప్రజలందరినీ, మేధావులని, ప్రజల్ని, విద్యార్థులని చైతన్యవంతం చేసి దీనికి ఒక రూపకల్పన చేస్తాం. సికింద్రాబాద్ జోనల్ కమిషనర్ ఏదైతే సికింద్రాబాద్ కోర్టు పక్కన జోనల్ కమిషనర్ ఆఫీస్ ఉంటే ఆ డివిజన్ మోండా మార్కెట్ డివిజన్ తీసుకుపోయి మల్కాజిగిరికి పోమంటారు. అంటే సికింద్రాబాద్ ప్రజలు మల్కాజిగిరికి పోవాలి, లేకపోతే సైబరాబాద్ పోవాలి, బేగంపేట పోయి మల్కాజిగిరి పోవాలంట. ఇది విచిత్రమైనటువంటిది.
గుంటూరులో మూడో ప్రపంచ తెలుగు మహాసభలకు అంకురార్పణ జరిగింది. శ్రీనివాస కళ్యాణంతో మహాసభలకు ఘనంగా శ్రీకారం చుట్టారు. శ్రీ సత్యసాయి ఆధ్యాత్మిక కేంద్రంలో వైభవంగా జరుగుతున్న ఈ సభల్లో ఏపీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు పాల్గొని తెలుగు కేవలం భాష కాదని మన జీవన విధానమని స్పష్టం చేశారు. సెల్ ఫోన్ సంస్కృతితో పిల్లల నుంచి తెలుగు దూరం అవుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. మాతృభాషను మరవకూడదని, తెలుగు కోసం కార్యాచరణ ఇవ్వాలని పిలుపునిచ్చారు. ప్రారంభోత్సవంలో పాల్గొన్న సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ పమిడికంఠం శ్రీ నరసింహ అధికార వ్యవహారాలు, కోర్టు కార్యకలాపాలు తప్పనిసరిగా తెలుగులో జరగాలని ఆకాంక్షించారు. ఇవి వాటి బులెటిన్ డీటెయిల్స్. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Tholipaluku news.